వద్దా? ఫోన్ వస్తున్నట్టుంది, పట్టుకో ఒక్క నిమిషం. సబిత, హలో.
హలో దివ్య, ఏం చేస్తున్నావే?
ఆ చెప్పువే, నేను బిజీగా ఉన్నా, మళ్ళీ చేయనా?
ఎప్పుడు బిజీ బిజీ అంటావేంది? ఫోన్ కూడా మాట్లాడడానికి తీరిక లేనంత బిజీ ఏముంది నీకు?
నువ్వు ఒకరిని గంటే అప్పుడు తెలుస్తుంది నా పాటలు ఏంటో నీకు. ఉండమ్మా ఉండు.
అబ్బాయి, ఇంకా ప్రపంచంలో ఎవరు కంటలేరట కదా, నువ్వే మరీ అన్నట్టు చేస్తున్నావు.
అదే నేను కన్నప్పుడు తెలుస్తుంది, ఇప్పుడు ఏడ తెలుస్తుంది నేను చెప్పినా నీకు. ఉండమ్మా ఆడుకుందాం.
అట్లనే అంటావు.
అన్నా ఈ పిల్లగాడితో ఎవరు వచ్చారో ఏమో నాయనా. సబిత, ఇందాకే కదా ఫోన్లో మాట్లాడావు.
ఫోన్లో మాట్లాడినావా నువ్వు?
రా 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 కూర్చో.
నీకు మాట్లాడినట్టు అనిపించిందా?
ఎలా ఉన్నావు? మరి ఏం చేయాలి, నాకు పిల్లగాడితోనే సరిపోతుంది. రా కూర్చో.
ఏమే తల్లి, ఎప్పుడు చూసినా పిల్లగాడు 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 అంటావేంది?
నీకు కంటే తెలుస్తుంది అని చెప్పిన కాదు. చూడు ఎక్కడ ఏం చేస్తాడో ఏమో. బాబు రా నానా, మా ఫ్రెండ్ వచ్చింది రా, బాల్ ఆడుకుందాం.
మేము కూడా ప్లాన్ చేసుకుందాం అనుకుంటున్నామే.
అవునా?
భలే క్యూట్గా ఉన్నాడుగా.
కొద్దిసేపు ఆగాక అదే డైలాగ్ చెప్పు. రా నానా, దా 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 బాల్ ఆడదాం దా.
అరే అరే అరే, ఎట్లున్నాడు,
రా ఉండు, నేను తీసుకొస్తా. కొత్త వాళ్ళని చూస్తే రాడసలు.
ఎంత క్యూట్ ఉన్నావు.
ఎంత క్యూట్ ఉన్నాడో అంత టార్చర్ చేస్తాడు, నీకేం తెలుసు ఈ సంగతి.
అబ్బా, ఎంత అమాయకంగా ఉన్నాడే బాబు.
ఆగో చూడు, బాల్ తెచ్చుకో.
అట్లంటే ఊకేదో ఒకటి అను తప్ప నీకేం తెలియదు.
కొద్దిసేపు ఆగు తెలుస్తుంది. పట్టుకున్నా బాల్ ఆడుకో. మస్తు సతాయిస్తాడే తల్లి, వీడితోనే టైం చూసిన మా వాడు అట్లే కొట్టి ఆడుతా ఉంటాడు. ఏంటి సంగతులు?
చెప్పాలి నువ్వే, ఇంకేంటి, ఏం పెడుతున్నావు?
ఏముంది చెప్పేగా, వీడితోనే సరిపోతుంది. ఏందానా చాకియా? మా వాడు అన్ని భాషలు మాట్లాడతాడు, చూస్తా ఉంటాడు కదా, హిందీ, ఇంగ్లీష్, తెలుగు.
భలే క్యూట్గా ఉన్నాడుగా.
చాక్లెట్ ఇచ్చేసి వస్తా, లేదంటే మనల్ని మనశ్శాంతిగా మాట్లాడుకోనీడు.
సరేనే.
ఏంటి వర్కింగా?
ఇంకేం? వర్కింగే, నేను పొద్దున్నే డైలీ ఆఫీస్కి వెళ్ళాల్సి వస్తుంది.
ఇంక నీకు అది సరిపోతుంది కదా. తిన్నానా? ఏమైంది? తిను.
నాకు బనానా కావాలి.
చాక్లెట్ ఇచ్చా కదా, బనానానే కావాలా? అమ్మో, అయిపోతే నన్ను కూడా ఇసిరేస్తాడే. బనానా ఇచ్చొస్తా. చెప్పవే, నేనంతే కుదురు కూర్చోలేను, వీడు పెద్ద అయ్యేదాకా.
వంటనే చేసావా, పని ఆమెను పెట్టుకున్నావా?
తినమ్మా. లేదే, నేనే చేసుకుంటా ఒక్కటే కదా.
ఫ్రీగా ఉండి వెళ్తానే
హ్యాపీగా
నాకు బనానా కావాలి.
వీకెండ్ సపోర్ట్.
బనానా తినమ్మా ముందు.
బనానా వద్దు.
వాటర్ కావాలా? ఉండవే, వాటర్ ఇచ్చి వస్తా, లేదంటే సంపు తింటాడు వాడు. అంతే. ఇదిగో చాక్లెట్ ఇక్కడ పాడేసాడు. చాక్లెట్ ఇక్కడ పాడేసావేంటి నానా? నేను తెస్తా ఉండు. చెప్పవే, నేను కూర్చొని నీతో మాట్లాడలేను కానీ నువ్వు మాట్లాడుతా ఉండు. తాగు నాన్న.
ఏం చెప్పుడు ఏమో.
చెప్పు ఇంకా. ఏంది ఎక్స్ప్రెషన్ మారింది?
కొంచెం
క్యూట్ అన్నావుగా, చూస్తున్నావా? అరగంటకే నీ ఎక్స్ప్రెషన్ మారిపోయింది.
ఒకదాని తర్వాత ఒకటి కూర్చొని ఇస్తలేడుగా అసలు నిన్ను.
తాగు నాన్న. మరి అంతేనే, అందుకనే నీతో 10 సెకండ్లు కూడా మాట్లాడలేకపోతున్నా ఫోను.
ఏదో డైరెక్ట్ వచ్చి ఏదో మాట్లాడి పొడుద్దామని నేను అనుకున్నా.
నువ్వు మాట్లాడుతూ ఉండు, నేను వాడిని చూసుకుంటా అన్నీ చేస్తా.
మంచి క్యూట్ ఉన్నాడులే.
ఇంకా సరేలే, ఇంకా అదే ఫీలింగ్తో ఉన్నావా?
క్యూట్ అంటే క్యూటే. ఇంకా వస్తుందా?
చెప్పాలి. నిన్న తినేసి వచ్చినాను ఆడ.
ఆడేం చేస్తాడా?
చేసి వస్తానే, మళ్ళీ దాంట్లో కింద పడితే అది నాకే ప్రాబ్లం, నేనే వాడికి చాకరీ చేయాలి. నువ్వు చెప్తా ఉండు, నేను వింటా ఉంటా విశేషాలు.
Oh my God.
మమ్మీ.
ఏముందో చెప్పాలి. అయ్యో ఎగురుతున్నాడే, కింద పడతాడే.
ఎగరకు నాన్న, సోఫా పాడైతుంది. ఇది నాలుగో సోఫానే వాడు పుట్టాక.
అన్ని తీసి పడేస్తున్నాడుగా.
అయ్యో వద్దమ్మా, ఉండమ్మా, ఎవరన్నా వస్తే పరువు పోద్ది. కష్టపడి ఎంత ఆర్గనైజ్ చేసుకున్నా ఇట్లా పెంట పెంట అవుతుంది, ఏం చేయను. వద్దు నాన్న, చెప్పిన మాట ఇంత బంగారు తండ్రి కదా, పడేయకూడదు అట్లా. ఆంటీ దగ్గర కూర్చో, కొద్దిసేపు పట్టుకోవే.
దివ్య వెళ్ళేసి వస్తానే.
ఉండవే సాయంత్రం దాకా, కాస్త సాయంగా ఉంటావు, సర్దుకోలేసి వస్తున్నా.
వద్దే తల్లి, ఇగో.
Mummy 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 mummy
అబ్బా నువ్వేదో డైట్ ప్లాన్ మెయింటైన్ చేసుకుంటూ సన్నగా అయ్యావు అనుకున్నా, పందిలాగా ఉన్నది ఇంత సన్నగా అయింది ఏంటా అనుకున్నా. వీడి వల్ల నా తల్లి ఇప్పుడు అర్థమైందే బాబు.
mummy
వచ్చేది చెప్పే తల్లి, ఆయాసం వస్తుంది ఆడుతుంది ఇద్దరి.
అమ్మ తల్లి ఇప్పుడు అర్థమైంది.
అమ్మ
mummy toilet.
ఏందా Toilet అంట పోయి వచ్చేసి వస్తామ్మా, పారా నాయన. వేసుకో, ఇప్పటికే లేట్
Mummy
వద్దు తల్లి ఆగవే.
అయినట్టుంది. వచ్చిండు ఇప్పుడే కదరా టాయిలెట్ పోయావు, అప్పుడే చెప్పొచ్చు కదరా.
బాతు బాతు బాతు.
అర్జెంటా అర్జెంటా? మీ నాన్న కూడా లాక్కపోతండి బాత్రూమ్ అంటే ముడ్డి కడిగేసి వస్తా ఉండవే. అమ్మయ్యా మా ఊళ్ళు లంచ్ టైం అయింది, ఊరంతా తిరగాలి.
మమ్మీ
మళ్ళీ వచ్చాడు. ఫ్రై వచ్చేసాడే.
నిన్ను.
సూపర్ ఉన్నావు నాన్న. మధ్య మధ్యలో ఇట్లా కాస్ట్యూమ్స్ మార్చి అయ్యి పెట్టుకొచ్చి ఎలా ఉన్నావు అడుగుతాడు. దానికి కూడా మనం బాగున్నామని చెప్పాలి, బాగాలేదన్నాం అనుకోని మన ముఖాన్ని కొడతాడు, అది మనకే డ్యామేజ్. బాగుంది నాన్న, సూపర్ ఉన్నావు, ఆడుకోపో. సత్తా వీడు మనల్ని మనశ్శాంతిగా మాట్లాడుకున్నాడే, నాకు అర్థమైపోయింది. కానీ వీడు పెద్ద అయ్యి పెళ్లి చేసుకుని వెళ్ళిపోతాడు కదా. ఆహా కాదు కాదు కాదు, వెళ్ళిపోడు, నేనే వెళ్ళగొట్టా. అప్పుడు రా ప్రశాంతంగా మాట్లాడుకుందాం, ఇప్పుడు అయ్యే పని కాదు, నేను పెద్ద చేయాలి.
ఇక మాట్లాడుకున్నట్టే ఉన్నది, నీ కొడుకు పెద్దగా అయినట్టే ఉంది, నువ్వు పంపించినట్టే ఉంది. తల్లి నీకు నీ కొడుకు దండం, నేను పోతున్నా. ఏదో పిల్లలు అందాం అది ఇది అనుకున్నా, ఆ డెసిషన్ మార్చుకునే. నాకు పిల్ల వద్దు చెల్ల వద్దు, నీకు నీ కొడుకు దండం. బాయ్ తల్లి.
బాయ్ అమ్మా, బాయ్ చెప్తున్నానా ఆంటీకి?
బాయ్ తండ్రి, బాయ్.
నీ వల్ల ఒక రైట్ డెసిషన్ తీసుకుంది ఈరోజు ఆంటీ. మనం ఆడుకుందామా?
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి, సో that మా వీడియోస్ మీకు ముందుగానే నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you.